Phone on అవుతుంది డాక్టర్, చూడండి డాక్టర్, చూడండి డాక్టర్, ఫోన్ ఆన్ అవుతుంది చూడండి డాక్టర్. డాక్టర్ ఫోన్ ఆన్ అవ్వట్లేదు డాక్టర్, కళ్ళు తెరవట్లేదు డాక్టర్, చూడండి డాక్టర్, చూడండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్. చెప్పండి డాక్టర్, ఏమైంది డాక్టర్? చెప్పండి డాక్టర్. డాక్టర్ ఏమైంది డాక్టర్? చెప్పండి డాక్టర్, ఏమైంది డాక్టర్?
మా ప్రయత్నం మేము చేశాము. దేవుని మీద నమ్మకం ఉంచుకోండి, ధైర్యంగా ఉండండి.
ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని పోను. ఒంటరినైపోయాను, ఇక ఇంటికి ఏమని పోను. ఒంటరినైపోయాను. ఎవరికి గాక ఏదరిగానక చివికి చివికి నే మ్రోడైపోతిని. బ్రతుకే బరువుగా తిరిగి తిరిగి బండలలో ఒక బండనైతిని.
మా ప్రయత్నం మేము చేశాము. దేవుడి పైన నమ్మకం ఉంచుకోండి, ధైర్యంగా ఉండండి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, ఆనంద నిలయ వర పరిపాలక.
నా mobile నాకు ఇచ్చే దేవుడా, నా mobile నాకు ఇచ్చే దేవుడా, బదులుగా నా ప్రాణాలైనా తీసుకో దేవుడా. చాలు, ఇది చాలు బాబా, చాలు.
లాలీ లాలీ జోలాలి అంటూ లాలించాలి గాలి. లాలీ లాలీ జోలాలి వింటూ లోకాలన్నీ ఊగాలి.
పయనించేవో చిలుక ఎగిరిపో పాడైపోయెను గూడు.
ఎవడదాను?
అన్న ఒకసారి ఫోన్ ఇయ్యి అన్న. అన్న ఒక్కసారి వాట్సాప్ చూసుకొని ఇస్తాను అన్న.
ఎవడదాను?
అన్న ఒక్కసారి అన్న ఫేస్బుక్ చూసుకొని ఇస్తాను అన్న, ఒక్కసారి అన్న.
ఏ పోరా బాబు పో. ఏ పోరా బాబు, రే బాబు నన్ను.
ఏంటిది?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
Hi hi friends, welcome to our Jara Navvuguru channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
బెల్ బటన్ మాత్రం కంపల్సరీ.